Telangana Times న్యూస్కి స్వాగతం. బన్సిలాల్పేట్ డివిజన్ చాచా నెహ్రూ నగర్లో డబుల్ బెడ్రూమ్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు, బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు వల్లపు నరసింహరావు అలియాస్ అచ్చా పుట్టినరోజు వేడుకలను చాచా నెహ్రూ నగర్ శ్రీ నల్లపోచమ్మ దేవాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ పుట్టినరోజు వేడుకలకు బీజేపీ రాష్ట్ర నాయకులు why Suresh Kumar, SC rights protection society రాష్ట్ర అధ్యక్షులు సుదర్శన్ బాబు, చాచా నెహ్రూ నగర్ అభివృద్ధి సంక్షేమ సంఘం అధ్యక్షులు, ఎంఆర్పీఎస్ సీనియర్ నాయకులు మాచర్ల ప్రభాకర్, కాంగ్రెస్ నాయకులు దుర్గాల్, దాద్రపు శ్రీనివాస్, కోటేశ్వరరావు, హరి, శ్రావణ్ మరియు బీజేపీ నాయకులు భీమరావు, అరుణ్, బీఆర్ఎస్ నాయకులు రవి, గోపి, చిన్న తదితరులు హాజరై నర్సింగ్రావును పూలమాలతో, శాలువాతో సత్కరించి, సన్మానించి ఆశీర్వదించారు. ఆ వివరాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం.
ఇళ్ల నిర్మాణంలో ఎంతో చురుకైన పాత్రను వహించి డబుల్ బెడ్రూమ్ల ఇళ్లను మరి పేదలకు అందించిన కార్యక్రమంలో తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు మాజీ మంత్రివర్యుల ఆధ్వర్యంలో చాచా నెహ్రూ నగర్లో మరి ఎంతో కీలకమైన పాత్రను పోషించిన మన నరసింహరావు గారు, అచ్చ గారు ఈరోజు పుట్టినరోజును జరుపుకుంటున్నారు. మరి దేవీమాత ఆశీస్సులు ఆయనకు ఎల్లకాలం ఉండాలని, నిన్ననే మనకు దసరా ఉత్సవము శరన్నవరాత్రులు పూర్తయిన సందర్భంగా ఆయన భగవతీ మాత ఆశీర్వాదంతో నిండు నూరేళ్లు 100 వసంతాలు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని ఈ సందర్భంగా దీవిస్తున్నాం. ఇప్పుడు మన ఆలయ చైర్మన్ సురేష్ గారు 2 నిమిషాలు మాట్లాడుకోవచ్చు.
ఈరోజు ఏదైతే విజయదశమి శుభాకాంక్షల్లో భాగంగా అందరం కూడా ఎప్పుడు కూడా ఇక్కడ కలుస్తుంటాము. 3వ తారీఖు కూడా కలిసి రావడంతో మన మిత్రుడు చాచా నగర్ డబుల్ బెడ్రూమ్ అధ్యక్షుడు శ్రీ నరసింహరావు మన అచ్చగారి జన్మదినం కావడం మంచి ఆలోచన భావంతో ఎంతో ముంగటిపోయి ఎక్కడ ఏమున్నా కానీ చిన్న పెద్ద అని సంస్కారంతో పెద్దల గౌరవిస్తూ ప్రతి ఒక్క కార్యక్రమాన్ని విజయవంతంగా చేయడంలో ఆయన శక్తి శాశక్తుల ఓడి ఏదైనా కానీ నేనంటూ ఉన్నాను అని పెద్దవాళ్ళకి కానీ చిన్నవాళ్ళకి కానీ నేను ఏ కార్యక్రమం ఉన్నా కానీ నేను రాగలుగుతానని చెప్పి ఎన్నో సాంఘిక కార్యక్రమాలలో కూడా ముందంజలో ఉంటాడని అలాంటి వ్యక్తి పుట్టినరోజుకు మా యొక్క ఈ నల్లపోచమ్మ ఆలయంలో ఏర్పాటు చేసుకోవడము, ఆయనకు ఈ జన్మదిన శుభాకాంక్షలు తెలియడము, ఆయనని ఆ అమ్మవారు నల్లపోచమ్మ అమ్మవారు ఎప్పుడు ఆయు ఆరోగ్యాలతోటి అష్ట ఐశ్వర్యాలతోటి నిండు నూరేళ్ళు ఉండేలా దీవించాలనేసి అమ్మవారిని ఆలయ కమిటీ తరఫున మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ, అలా కుటుంబ సభ్యులు కూడా ఎప్పుడు కూడా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ తెలియజేసుకుంటున్నాను. భరత్ మాతాకి.